ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇది సండే మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే నేను మటన్ కర్రీ చేస్తున్నాను. చామదుంపలు, ఎండ్రాయిలు, కోడిగుడ్లు పులుసు పెడుతున్నాను. ఫస్ట్ అయితే మటన్ కర్రీకి ఆనియన్స్ వేసాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసాను. అది కొంచెం మగ్గుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను చేయలేదు, రెడీమేడే చెయ్యాలి. తీసుకురమ్మని చెప్పాను మా హస్బెండ్కి, తీసుకురాలేదు. ఇంకా రెడీమేడ్ ఇంట్లో ఉంటే ఇంకా అదే వేసేసాను అనమాట. ఇంకా నాకైతే రెడీమేడ్ కన్నా నాకు ఇంట్లో చేసుకున్నదే చాలా ఇష్టం. కానీ ఇంకెప్పుడు అయితే ఇంక దీంతో అయితే వండేస్తున్నాను. మటన్ అయితే తీసుకొచ్చారు. అదే ఫోన్ చేశారన్నమాట, మటన్ తీసుకురానా చికెన్ తీసుకురానా అని. మా అమ్మాయి అయితే మటన్ కావాలన్నది. ఇంక సరే, ఇంకా ఈ మధ్య తినలేదు కదా అని చెప్పి మటన్ తీసుకొచ్చారు. ఇప్పుడైతే పక్కన చామదుంపలు కోడిగుడ్లు అయితే పెట్టానమాట. చామదుంపలు, కోడిగుడ్లు, ఎండ్రాయిలు వేసి పులుసు పెడతాను. మటన్ కర్రీ చేస్తాను. ములక్కాయలు ఉన్నాయి, కొద్దిగా జీడిపప్పు వేసి మటన్ కర్రీ అయితే చేస్తాను. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి మంచిగా. వేగిపోయాక ఇప్పుడైతే మటన్ అయితే జీడిపప్పు అయితే వేసేస్తాను. జీడిపప్పు కొద్దిగా వేగాక అప్పుడు మటన్ అయితే వేస్తాను. మా హస్బెండ్ అయితే అన్నీ సోక్ చేసి ఇచ్చేసారు నాకు. నేనైతే వండేస్తాను. టైం అయితే చాలా టైం అయింది. ఇంక ఈరోజు లేట్ అయిపోయింది. చర్చికి వెళ్ళకపోయినా కూడా లేట్ అయిపోయింది. ఇంట్లో అన్నీ క్లీన్ చేసుకుంటూ అలా ఉండిపోయామన్నమాట. ఇంకా అయితే ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇంకా జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. జీడిపప్పు కొద్దిగా వేగాక అప్పుడు చికెన్ అయితే వేస్తాను. యాక్చువల్గా అయితే ఫస్ట్ జీడిపప్పు వేయాలి, మర్చిపోయాను నేను. ఉల్లిపాయలు వేసాక గుర్తొచ్చింది. ఇంకా తర్వాత అయితే జీడిపప్పు అయితే వేసాను. ఇంకా జీడిపప్పు ఉల్లిపాయలు అవి బాగా వేగిపోయాక మటన్ కూడా వేసేస్తాను. మటన్ అయితే చాలా బాగుంది, లేతగా ఉంది, మంచిగా ఉందిలేండి. ఇంకా అదంతా క్లీన్ చేసేసి ఉల్లిపాయలు అవి కట్ చేసేసి అవన్నీ అయితే మా హస్బెండ్ అయితే నాకు ఇచ్చేసారనమాట. అవన్నీ రెడీ చేసి ఇచ్చేసారనుకోండి, నేను ఒక 10-20 మినిట్స్లో అయిపోతుంది. ఎందుకంటే ఒక 4 స్టవ్లు ఉన్నాయి కాబట్టి ఒక పొయ్యి మీద మటన్ కర్రీ వేసినా, ఒక పొయ్యి మీద పులుసు వేసి, ఒక పొయ్యి మీద అన్నం పెట్టచ్చు, అయిపోతుంది త్వరగా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక లేట్ అయినా నేనేం టెన్షన్ పడలేదు. మా హస్బెండ్ అన్నీ కట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టేశారు. నేనైతే వండేసాను అనమాట. ఇంక ఇవైతే బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే మటన్ అయితే వేసేస్తున్నాను. మటన్ వేసేసి ఇంకా దాంట్లోకి సరిపడినంత ఉప్పు, కారం, గరం మసాలా అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇంకా మటన్ వేసేసి ఇంకా అది కూడా కొంచెం లేతగా ఉంది, చాలా లేతగా ఉంది, బాగుంది. కీమా తీసుకురమ్మలేకపోయాను అని అంటున్నాడు మా అబ్బాయి. ఇంకా కీమా కన్నా ఇంకా మటనే మంచిది అని చెప్పేసి, కీమా మటన్ ఒకటే ఏమో మరి మా హస్బెండ్ అయితే ఎప్పుడు కీమా తీసుకొస్తారు. ఇంక ఈరోజు అయితే మటన్ తీసుకొచ్చారన్నమాట. ఇంక ఇదైతే వేసేసాను, అది కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం అయితే వేసేస్తున్నాను అనమాట.
కారము, ఉప్పు, గరం మసాలా వేసేస్తాను. గరం మసాలా అంటే అది మటన్ మసాలా, మీట్ మసాలా. ఇంకా కారం అయితే వేస్తున్నాను. ఇంక ఈరోజైతే ట్రైపోడికి పెట్టలేదు. మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఆయన ఉంటే నాకు షూట్కి హెల్ప్ చేస్తారులేండి. మా హస్బెండ్ షూట్ చేస్తూ ఉన్నారు, నేనైతే వండేసాను అనమాట. ఒకసారి నేను వీలైనంత మట్టుకు నేను షూట్ చేసుకున్నాను. ఒకసారి నాకు రెండు చేతులతో పని ఉంటే మా హస్బెండ్ షూట్ చేశారనమాట. ఇంకా అలా ట్రైపోడి పెట్టకుండా వెనకాల వెనకాల షూట్ చేసుకుంటూ వండేసాను. ఇంకైతే కారం అయితే వేసేసాను. సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకుని ఇంక ఇప్పుడైతే ఇందులోని అది ఏంటది వాటర్ అయితే వేసేసాను. ఇంకా వాటర్ వేసేసి మూత అయితే పెట్టేసాను అనమాట. ఇంక ఇదైతే మగ్గుతుంది. ఇంకో పక్కన అయితే అది ఆ అవతల వైపు మార్చేసాను. కొంచెం ఒక 5-6 విజిల్స్ వేసాక అప్పుడు మూత తీసి గరం మసాలా ములక్కాడలు వేస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే చామదుంపలు ఎండ్రాయిలు పులుసు అన్నాను కదా, ఇంక ఫస్ట్ అయితే ఎండ్రాయిలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అయితే వేసేసాను. ఇవి కొద్దిగా ఏగుతున్నప్పటికీ కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అయితే వేసాను అనమాట. మూత పెడతాను, ఇది మగ్గుతుంది. చామదుంపలు ఏంటో కానీ తొక్కలు రావట్లేదు. మా హస్బెండ్ అయితే చామదుంపలు కోడిగుడ్లు అయితే తొక్కలు తీసేసి ఇవన్నీ రెడీగా పెట్టారు. ఇంక ఇవైతే ఏగిపోయినాయి అన్నమాట. ఎండ్రాయిలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఏగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో అయితే టమాటా ముక్కలు అయితే వేస్తాను. చింతపండు రసం కూడా తీసి రెడీగా పెట్టారు. ఇంక ఇది బాగా ఏగిపోయాక ఇంక ఇందులో టమాటా ముక్కలు అయితే వేసేస్తాను. టమాటాలు కూడా బాగా ఏగాక అప్పుడైతే చామదుంపలు అయితే వేస్తాను. చామదుంపలు అయితే కట్ చేస్తున్నారు మా హస్బెండ్. ఇంకా ఈరోజు సండే కదా, నేను అదే మటన్ కర్రీ ఉంది కదా, జీరా రైస్ చేస్తాను అన్నాను. జీరా రైస్ చేస్తానంటే వద్దు, పులుసుతోని మటన్ కర్రీతోని తింటాం కదా, మామూలు రైసే పెట్టే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మామూలు రైసే వండేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇదైతే బాగా ఏగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇందులో అయితే చామదుంపలు అయితే వేసేస్తాను అనమాట. ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఏగిపోయినాయి. ఇందులో చామదుంపలు అయితే వేసేసి దీంట్లోకి సరిపడినంత కారము అది వేసి చింతపండు పులుసు వేసేస్తాను. మరిగిపోయాక గుడ్లు వేసేయడమే. చాలా సింపుల్గా అయిపోయింది. ఎందుకంటే అన్నీ రెడీగా పెట్టుకోవడం వల్ల. అదే నేను ఒకదాన్నే వండితే ఏదో పెద్ద కష్టంలా అనిపిస్తుంది. మా హస్బెండ్ హెల్ప్ చేశారు ఈరోజు అయితే, చాలా హెల్ప్ చేశారు మా ఆయన అయితే. ఇంకా చామదుంపలు కూడా వేసేసాను అనమాట. చామదుంపలు వేసేసి ఫస్ట్ కొన్ని నీళ్ళు వేస్తాను. కొన్ని నీళ్ళు వేసి కొంచెం మగ్గించి అప్పుడు అయితే పులుసు అయితే వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు వేయమన్నారు, కొద్దిగా నీళ్ళతో మామూలుగా ఉడికాక అప్పుడు పులుసు వేసేసుకుంది కానీ అన్నారన్నమాట. సరే అని చెప్పేసి ఇంక ఇవైతే బాగా ఏగిపోయినాయి. దుంపలు కూడా వేసేసి బాగా వేపుతున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే కొన్ని నీళ్ళు వేస్తున్నాను, ఒక కప్పు నీళ్ళు, కారము, ఉప్పు వేసేసుకుంటాను. పులుసు మసాలా అయితే పులుసు మరిగే ముందు వేస్తాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ అయితే కారము ఉప్పు అయితే వేస్తున్నాను. ఇంకా కారం ఉప్పు వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి కొంచెంసేపు ఉడికింతాను.
ఉడికించాక అప్పుడు పులుసు వేస్తాను అనమాట. అది కొద్దిగా వాటర్ అయితే వేస్తాను ఫస్ట్. వాటర్లో కొంచెం సేపు దుంపలు ఉడికాక అప్పుడు పులుసు వేయచ్చు అని చెప్పేసి. కూర అయితే మాత్రం చాలా బాగుంది. ఈ కూర బాగుంది, మటన్ కర్రీ బాగుంది. ఇది ఎడిటింగ్ చేశాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అవ్వలేదు అనమాట. వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను, అందుకని చెప్పేసి మధ్యాహ్నం ఎడిటింగ్ చేసాను. షార్ట్ అయితే పెట్టేశానులేండి తిన్నప్పుడే. ఇంక ఇదైతే అయిపోయింది. తర్వాత అయితే పులుసు అయితే వేసేసాను. పులుసులోకి నేను పులుసు పౌడర్ వేస్తాను కదా, పులుసు మసాలా పౌడరు అదైతే వేస్తాను. ఇంక పులుసు వేసేసాను. ఇంకా మసాలా కూడా వేసేసి మూత పెట్టేస్తాను. మూత పెట్టేసాక బాగా మరిగిపోయాక ఇంక కట్టేసే ముందు గుడ్లు అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా పులుసు మసాలా పౌడర్ కూడా వేసేసాను. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఓ పక్కన అయితే రైస్ పెట్టేసాను, అక్కడ రైస్ ఉడుకుతుంది. ఇంకా మటన్ కర్రీ కూడా అయిపోయింది. మటన్ కర్రీ విజిల్స్ అయితే ఓపెన్ చేశాను, ఒక 5 విజిల్స్ వేయించి. ఇప్పుడు ములక్కాళ్ళు వేస్తాను ఇందులోని. ములక్కాయలు మటన్ మసాలా వేయాలి. మసాలా అయితే వేయలేదు ఇందాక నేను, కారం ఉప్పు వేసాను. ఇంకా ములక్కాళ్ళు అయితే వేసేస్తాను అన్నమాట ఇందులోని. ములక్కాళ్ళు వేసేసి మసాలా వేసేసి కలిపేసి మూత పెట్టేస్తాను. ఇంకా ఆల్రెడీ ఒక 5 విజిల్స్ వేసింది కాబట్టి ములక్కాళ్ళు వేసాక ఇంకో కొంతసేపు కొద్దిగా వాటర్ వేసి ఉడికించడమే. మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసి ఈ ములక్కాళ్ళు ఉడికినంతసేపు ఉడికింత అనమాట. దీంట్లోకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటాను. ఇందాకైతే మటన్లో వచ్చిన వాటర్ని కొద్దిగా వాటర్ అయితే వేసాను, ఆ వాటర్తోనే విజిల్స్ వేసింది. ఇంకా ములక్కాళ్ళు వేసాక వాటర్ వేయలేదు. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రేవీ ఎలా ఉండడానికి అంత వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. ములక్కాళ్ళు వేసేసి ఇంకా కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేస్తున్నాను. మసాలా కూడా వేసేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంకా పులుసు కూడా రెడీ అయిపోతుంది. గుడ్లు అయితే దింపేస్తున్నాను ఇందులోకి. గుడ్లు వేసేసి ఇంకా అయితే పక్కన పెట్టేసుకుంటే అయితే పులుసు రెడీ అయిపోయింది. ఇంకొక నిమిషం అయితే ఉడికించేసి కరివేపాకు అయితే వేసేస్తాను. ఇంకా మటన్లో ములక్కాళ్ళు వేసేసాను కదా, ఇంకా పక్కన రైస్ అయితే అవుతుంది. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో అయితే ఇంకా రైస్ కూడా అవుతుంది. కూర అయితే అయిపోయింది. ఇంకా సిమ్లో పెట్టనమాట, అలా నెమ్మదిగా కొద్దిగా ఉడుకుతుంది. ఇంకా మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా పులుసులోని మటన్ కర్రీలోని కొద్ది కొద్దిగా కరివేపాకు అయితే ఉన్నది, కొత్తిమీర అయితే లేదు, కరివేపాకు అయితే ఉన్నది. కరివేపాకు అయితే వేసేస్తాను అనమాట. కరివేపాకు వేసేసి ఇంకా స్టవ్ అయితే కట్టేస్తాను. ఇంకా ఈరోజు సండే వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. అలాగే మీరు కామెంట్ చేశారనుకో నాకు కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ పెట్టాలో నాకు ఒక ఐడియా వస్తుంది. ఇంకా మటన్ కర్రీలో కూడా కొద్దిగా కరివేపాకు అయితే వేసేస్తున్నాను. పులుసులో కొద్దిగా వేసాను, మటన్లో కూడా కొద్దిగా కరివేపాకు అయితే వేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి.
ఇంకా కరివేపాకు వేసేస్తే ఇంకా కూర అయితే రెండు అయిపోయినట్టే. ఇంకా అన్నం కూడా అయిపోతుంది. మేము లంచ్ అయితే చేసేస్తామట. మేము నలుగురు ఇంకా ఇంట్లో ఉండి నలుగురు ఒకసారి తినేది ఎప్పుడంటే సండేనే అవుతుంది. ఇంకా నలుగురు అయితే కలిసి ఇంకా మేము లంచ్ అయితే చేసేస్తాము. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి కూరలు అయితే. ఇంకా పులుసు కూడా కట్టేస్తున్నాను, మటన్ కర్రీ కూడా కట్టేస్తున్నాను, అయిపోయింది. ఇంకా పులుసులో గుడ్లు వేసాక ఇంక ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు, గట్టి పడిపోతాయి గుడ్లు. ఇంకా కూర అయిపోయింది కదా, ఇంకా కట్టేస్తున్నాను, అయిపోయింది. కూర అయితే కట్టేసాను. ఇంకా బౌల్స్లోకి మార్చుకోవడమే. రైస్ కూడా అయిపోయింది. ఇంకా పిల్లలైతే తెచ్చేయమ్మ తెచ్చేయమ్మ అంటున్నారు. ఇంకా అయితే నేను టేబుల్ దగ్గరికి అయితే పట్టుకెళ్ళిపోతాను. ముగ్గురు రెడీగా ఉన్నారు తినేయడానికి. ఇంకా అవన్నీ అయితే టేబుల్ మీద పెట్టేస్తున్నాను. మేము నలుగురం అయితే తినేస్తామన్నమాట. లంచ్ అయితే మా సండే లంచ్ ఎమ్మీ ఎమ్మీ లంచ్, చామదుంపలు, కోడిగుడ్లు, ఎండ్రాయిలు పులుసు, మటన్ ములక్కాడ కర్రీ. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే అలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye bye, see you next video, see you tomorrow.